నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పది లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా సిఐఐ సదస్సు విశాఖలో ప్రారంభమైన పెట్టుబడుల సందడి. భారీగా పెరుగుతున్న కూరగాయల ధరలు, కార్తీక మాసమైనా తగ్గని చికెన్ ధరలు. బురుజుపేట కనకమహాలక్ష్మి ఆలయంలో భక్తుల రద్దీ, భక్తుల స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకాలు. నేటి నుండి పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు, హాజరు కానున్న సీఎం చంద్రబాబు, పీఎం మోదీ. ఈ నెల పదిహేడున మరో అల్పపీడనం, రెండు రోజులు భారీ వర్షాలు, ఐఎండీ వెల్లడి. ఇక డీటెయిల్స్ చూద్దాం. పది లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా సిఐఐ సదస్సు విశాఖలో పెట్టుబడుల సందడి ప్రారంభమైంది. మూడు రోజుల పాటు సీఎం చంద్రబాబు కీలక సమావేశాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. Google data centre, Lulu mall, Raymond ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టేందుకు అంతా సిద్ధమైంది. ఈ సదస్సులో విజయవాడ, సింగపూర్ విమాన సర్వీసులపై కీలక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ప్రగతికి కీలక వేదికగా నిలవనున్న ముప్పైవ భాగస్వామ్య సదస్సు విశాఖలో ఘనంగా ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం, భారత పరిశ్రమల సమాఖ్య సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ సదస్సు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే విశాఖ చేరుకున్నారు. నేటి నుంచి శనివారం వరకు మూడు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో పలు దేశాల ప్రతినిధులు, దిగ్గజ పారిశ్రామికవేత్తలతో కీలక సమావేశాలు, ఒప్పందాలు, శంకుస్థాపనలు జరగనున్నాయి. రాష్ట్రానికి పది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ సదస్సును ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. నేడు నోవాటెల్లో జరిగే India Europe business round table సమావేశంలో సీఎం కార్యక్రమాలను ప్రారంభించారు. గ్రీన్ షిఫ్ట్, సస్టైనబుల్ ఇన్నోవేషన్ వంటి అంశాలపై ఈ సమావేశంలో చర్చించారు. అనంతరం తైవాన్, ఇటలీ, స్వీడన్, నెదర్లాండ్స్ ప్రతినిధులతో పాటు S P P pumps, Renew Power, Murugappa group, Hero Future వంటి ప్రముఖ సంస్థల ప్రతినిధులతో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. శుక్రవారం అధికారికంగా సదస్సు ప్రారంభమైన తర్వాత టెక్నాలజీ, ట్రస్ట్ అండ్ ట్రేడ్ అనే అంశంపై చర్చాగోష్ఠి జరగనుంది. మధ్యాహ్నం ఏఐ ఫర్ వికసిత్ భారత్ సదస్సులో సీఎం చంద్రబాబు ప్రసంగించి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఏఐ ఎలా దోహదపడుతుందో వివరిస్తారు. ఈరోజే విజయవాడ నుంచి సింగపూర్కు నేరుగా విమాన సర్వీసులు నడిపేందుకు సింగపూర్ ప్రతినిధులతో ఒప్పందం కుదుర్చుకున్నారు. సాయంత్రం విశాఖలో లూలు గ్రూప్ నిర్మించిన నూతన మాల్కు చంద్రబాబు శంకుస్థాపన చేస్తారు. సదస్సు చివరి రోజైన శనివారం కూడా పలు కీలక కార్యక్రమాలు జరగనున్నాయి. రేమండ్, శ్రీ సిటీ, ఇండోసోల్ ప్రాజెక్టులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు. ముఖ్యంగా టెక్ దిగ్గజం గూగుల్ ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్కు కూడా ఇదే రోజు శంకుస్థాపన చేయడం విశేషం. అనంతరం Bahrain, New Zealand, Canada, Japan దేశాల ప్రతినిధులతో భేటీ అవుతారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరానికి చెందిన సెంటర్ ఫర్ ఫ్రాంటియర్ టెక్నాలజీస్ను కూడా ప్రారంభిస్తారు. సాయంత్రం పలు సంస్థలతో అవగాహన ఒప్పందాలు, ఎంఓయు కార్యక్రమం ఉంటుంది. సదస్సు ముగింపులో మీడియా సమావేశం నిర్వహించి సాధించిన ఫలితాలను సీఎం చంద్రబాబు వివరిస్తారు. ఈ సదస్సును విజయవంతం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే సింగపూర్, యూఏఈ, యూకే దేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు. మంత్రి నారా లోకేష్తో పాటు ఇతర మంత్రులు కూడా దేశ విదేశాల్లో పలు సంస్థలతో చర్చలు జరిపారు. ఈ భాగస్వామి సదస్సు ద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటవుతాయని, తద్వారా యువతకి ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తోంది.
Designate C I I and Managing Director C E O Tata Chemicals to please join us on the stage. I request our Director General, Mister N. Chan, uh, Mister Chandrajit Banerjee, to please kindly welcome all the dignitaries to the stage. May I request all the guests to please kindly settle down and take your seats.
Honorable Chief Minister of Andhra Pradesh, Shri Chandrababu Naidu Garu. Hon- Honorable Chief Minister's graciousness to spend the, the quality time in giving inputs and seeing to it that this business roundtable with Europe and India is done successfully has been just outstanding. It is his commitment to see that business can play not only from India, but from around the world in his state, and play in a manner which it's not just so very effective, but actually grow.
Dignitaries and invitees, especially from Europe. I am delighted to meet all of you. You have seen Visakhapatnam. This is one of the most clean city in India and also safe city in India. Recently, Government of India is rated safety for women is number one in Visakhapatnam. That is the city you are here now. And also this city is a happening city.
Now another three, four years time, Google, Google is going to complete fifteen billion U S dollars investment, one gigawatt data center and A I hub, and also sea cable connecting from here to Singapore. Nobody as of now can ignore India. I have seen in politics for the last four decades. Around mid nineties, internet has come. That is a big revolution. At that time, we adopted information technology. That is where we started High-Tech City in Hyderabad and attracting global companies and promoting information technology. All these things happened only two and a half decades. Today I can say very proudly, you go to anywhere in the world, all people are depending on Indians for information technology. You can see Microsoft is leading Indian, Google is leading Indian, all I T companies are leading Indians. That is the strength of India. And also, if you can see further, highest per capita income anywhere in the world are enjoying by Indians because of information technology. Now I am very happy, Europe and India, macro level, we are having excellent relations. Our Honorable Prime Minister is working towards Vikasit Bharat two zero four seven.
నేటి నుండి పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఏటా నవంబర్ పద్దెనిమిది నుంచి ఈ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీ. కాగా శత జయంతి కావడంతో ఐదు రోజుల ముందే ఈ వేడుకలను నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. ఇవాళ ప్రశాంతి నిలయంలో నారాయణ సేవను ట్రస్టీ ఆర్జే రత్నాకర్ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఈ నెల పంతొమ్మిదిన ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కూడా హాజరు కానున్నారు. ఇందుకోసం పటిష్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారు. విశాఖ బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం గురువారం భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసం సందర్భంగా వేకువజాము నుంచే భక్తులు ఆలయం వద్ద బారులు తీరారు. భక్తులు వారి స్వహస్తాలతో అమ్మవారికి పూజలు చేయడంతో పాటు అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవస్థానం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
కార్తీక మాసం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. సామాన్యుడి సైతం కొనలేని పరిస్థితి. దాదాపు అన్ని కూరగాయలు పావు కేజీ ముప్పైకి తక్కువ ఎక్కడా లభించట్లేదు. దాదాపు కేజీ వంద నుంచి నూట ఇరవై వరకు పలుకుతోంది. రైతు బజార్లతో పాటు వారపు సంతల్లోనూ ఇదే తంతు. మరోవైపు ఆకుకూరల ధరలు కూడా అంచనాలకు మించే ఉన్నాయి. ఇదిలా ఉంటే కార్తీక మాసంలో చవకగా లభించే చికెన్ కూడా ఈసారి తగ్గేదే లేదంటూ ఒక్కో చోట రెండు వందల యాభై వరకు పలుకుతోంది. దీని అంతటికీ ఇటీవల వచ్చిన మొంథా తుఫాన్ కారణమని తెలుస్తోంది. గ్రామస్తుల సహకారంతో సాగరదుర్గ అమ్మవారి దేవాలయాన్ని స్థానిక సర్పంచ్ సత్యనారాయణ చొరవతో తన సొంత గ్రామంతో నిర్మించుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు పద్మనాభం మండల పరిషత్ అధ్యక్షుడు రాంబాబు అన్నారు. ఈ ఏడాది పూర్తయిన సందర్భంగా ఆలయ ప్రథమ వార్షికోత్సవాన్ని గురువారం ఘనంగా జరిపించుకున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు జరిపించామని తెలిపారు. అనంతరం మధ్యాహ్నం ఆలయ ఆవరణలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. మధ్య పంచాయతీ పరిధిలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నశ్రీను కుమార్తె సిరమ్మ హాజరై అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించారు.
ఓం సుమంగళేయ మధురిమాగం సమేత పశ్యతా సౌభాగ్యమస్తేతద్వాయాధాస్తం విపరేతనా శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమేకమో సత్యం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. ఓం హరి ఓం. సత్యం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం షణ్ణో అస్తు సూర్యే శంచతుష్పదే నమః. ఓం జాతవేద కేతునామ సోమరాతీతమదహాతి వేదః సనః విశ్వానాథ.
ఈ నెల పదిహేడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అయితే దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఇవాళ పలు జిల్లాల్లో చలి తీవ్రత భారీగా పెరిగింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పది లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా సిఐఐ సదస్సు విశాఖలో ప్రారంభమైన పెట్టుబడుల సందడి. భారీగా పెరుగుతున్న కూరగాయల ధరలు, కార్తీక మాసమైనా తగ్గని చికెన్ ధరలు. బురుజుపేట కనకమహాలక్ష్మి ఆలయంలో భక్తుల రద్దీ, భక్తుల స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకాలు. నేటి నుండి పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు, హాజరు కానున్న సీఎం చంద్రబాబు, పీఎం మోదీ. ఈ నెల పదిహేడున మరో అల్పపీడనం, రెండు రోజులు భారీ వర్షాలు, ఐఎండీ వెల్లడి. ఇవి ఇప్పటివరకు నా న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సాక్ష్యం టీవీ. నమస్కారం.